నమస్తే, welcome to T V triple nine news. Medak, Nizamabad, Adilabad, Karimnagar పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నరేందర్ రెడ్డి బలపరుస్తూ బెల్లంపల్లి పట్టణం ఆర్పీ గార్డెన్ లో ఆత్మీయ సమ్మేళనం హాజరైన IT శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే గడ్డం వినోద్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్, ఎమ్మెల్సీ అభ్యర్థి వి నరేందర్ రెడ్డి, పట్టభద్రులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వారి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. మిత్రులారా, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్నిక. ఇక్కడ పెద్దలు వినోద్ గారు ఉన్నారు, చాలా సౌమ్యుడు, మీ అందరికీ కూడా తెలుసు. అందరితో నవ్వుకుంటుంటాడు, నేనైతే అందరితో నవ్వుకుంటుండలేదు. చాలా మంచి వ్యక్తిగా పేరున్న వ్యక్తి. ఈరోజు ఎప్పుడు చూసినా మేము ఆ శాసన సభలో చూసినప్పటికీ బయట ఉన్నప్పటికీ బెల్లంపల్లికి ఏం చేస్తే బాగుంటుందని అనేక సందర్భాల్లో ఈ రోజున్న ఇక్కడ యువతకు, ఈ రోజున్న ఇక్కడ మహిళా సోదరిమలకు, ఈ రోజున్న ఇక్కడ పట్టభద్రులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పిస్తే బాగుంటుందని ఆలోచన చేస్తూ ముందుకు నడుస్తా ఉన్న వ్యక్తి మీ శాసనసభ్యులు మా వినోదన్న గారు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, వారికి మీకు అండగా ఉండాలి. మీరందరూ మళ్ళా చేదోడు వాదోడుగా ఉండండి. నేను ఒకటే మాట చెప్పడానికి వచ్చిన ఇక్కడ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాయి. ఈ సంవత్సర కాలంలో ఒకటే సంవత్సరం మనకు ఈ రోజు మొదటి సంవత్సరం అయిపోయి రెండో సంవత్సరంలో అడుగుపెట్టిన తరుణంలో కాంగ్రెస్ పార్టీ గర్వించే విధంగా ఇక్కడ ఉన్న మా రైతు సోదరులకు సంబంధించి ఒకసారి ఆలోచన చేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ ఒకటే దమ్ చేసిన ఏ ప్రభుత్వం ఈ దేశంలో ఉందంటే ఈ రోజు ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇరవై మూడు వేల కోట్లు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమంలో వెనుకాడకుండా ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అప్పుల రాష్ట్రంగా నిలిచినప్పటికీ కష్టపడి.
పెద్ద మెజారిటీ మన దగ్గర ఉన్న స్ట్రెంత్ ఐదు వేల మూడు వందల మూడు వందలు అనుకో, దాంట్లో ఎయిటీ పర్సెంట్ అన్న మనకున్న సోదరులందరూ మీరందరూ కష్టపడి దయచేసి మన క్యాండిడేట్ని పెద్ద మెజారిటీతో గెలిపిస్తారని ఒక విశ్వాసం ఉన్నది. మీరు దయచేసి ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు నన్ను గెలిపించిన తర్వాత ఒక జిమ్మేదారి ఇచ్చింది, మనం ఎంప్లాయ్మెంట్ చేయాలి, అభివృద్ధి చేయాలి. ఇప్పుడు దాకా పద్నాలుగు నెలల గవర్నమెంట్ ఉన్నది, ఇప్పటిదాకా చేసిన పనులన్నీ జనాలకు తెలుసు. అందరికంటే ముఖ్యమైనది ఏంటంటే పెద్దలు రేవంత్ రెడ్డి గారు మూడు జూనియర్ కాలేజీలు ఇచ్చాడు, ఒక్క రోడ్డు కోసం పర్మిషన్ ఇచ్చినందుకు ముప్పై ఏళ్ల సంది కాని పని ఇవాళ అందరు మీ అందరు ఇచ్చిన ఆశీర్వాదంతో ఒక్క రోడ్డు పని స్టార్ట్ అయింది. ఇక్కడున్న ప్రజలందరికీ ఒక విశ్వాసం ఇస్తున్నా, ఇరవై ఐదు తారీఖు పోదాం, ఆ రోడ్డు ఇనాగ్రేట్ చేస్తాం, ప్రజలకు అంకితం చేస్తాం, పోయి శివాలయంలో దండం పెట్టుకుందాం, శివరాత్రికి అందరూ ఆశీర్వాదం తీసుకొని అక్కడ మన సోదరుని ఇరవై ఏడో తారీఖు పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని నాకు పూర్తిగా ఆశ ఉంది. అందుకోసం మీరు ఇంత పెద్ద సంఖ్యతో వచ్చినందుకు పేరు పేరున మళ్ళొకసారి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ప్రతి మండలాన్ని తిరుగుతా, ప్రతి మండలాన్ని రిక్వెస్ట్ చేస్తా, మీ ఉన్న అభివృద్ధి ప్రోగ్రాన్ని కూడా మళ్ళొకసారి వన్ ఇయర్ కార్యక్రమాలు ఆయన చెప్తా, మీరు చూడండి ఎట్లా వర్కౌట్ చేస్తాం. మీకు ఉట్టి మాటలు ఆశమాషి చేస్తలేను, పని చేయడానికి వచ్చినాం, పని చేస్తాము. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఐదు గ్యారెంటీల గురించి మా ప్రేమ్ భాయ్ చెప్పారు లక్ష మా నాయన దగ్గర శిష్యుడు, చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి ఆయనకు మా నాయనతో. ఆయన ఇచ్చిన డైరెక్షన్ అడ్వైస్ ప్రకారంగా ఇప్పటి వరకు ఆయన ఎమ్మెల్యే అయ్యిండు. రామగుండంలో పనిచేసుకుంటా చిత్తశుద్ధితోని సీఎం గారిని చంద్రబాబు.